హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుని కోరుకుంటున్నాను. అండ్ మరొక బ్లాగ్తో మీ ముందుకు వచ్చేసానండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను సపోర్ట్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈరోజు వీడియో ఏంటో తమిళ చూసే వచ్చారు కదా, ఇదేనండి tripod విత్ selfie stick అండి. ఇది ఎలా వాడాలో మీకు చూపిద్దామని వచ్చాను. ఇదైతే వాడడం చాలా మంది కొంతమందికి రాదండి, ఎక్కువ శాతం వచ్చు, ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వాళ్ళకి తెలియదండి దీని గురించి. ఇది ఎలా వాడుకోవాలి, ఇది ఎక్కడ కొనుక్కోవాలి, ఇదంతా తెలియదు. వాళ్ళ వరకు మాత్రం చూపిస్తున్నానండి. Tripod ఏంటంటే ఇది ఇదేంటంటే మనము ఊర్లకు వెళ్ళేటప్పుడు, నేనైతే ఊరికి వెళ్ళేటప్పుడు అసలు ట్రైపాడే తీసుకెళ్ళలేను, వీడియోస్ కూడా చేయను అనమాట. పెద్దది tripod ఎత్తుకొని పోలేం కదా, క్యారీ చేయలేము అసలు మనం ఊర్లకు వెళ్ళేటప్పుడు. ఇలాంటిదైతే చాలా బాగా యూజ్ అవుతుందండి. చాలా ఇది tripod అంటే ఎవరన్నా చిన్నదిగా ఉంది, దీన్ని మనం ఎంత బాగా యూజ్ చేసుకోవచ్చో మీకు నేను చూపిస్తాను. చూడండి, దీనికి ఒక మూడు రెక్కలు వస్తాయండి ఇక్కడ. ఆ మూడు రెక్కల్ని ఇలా ఓపెన్ చేసుకోవాలన్నమాట. Number one, number two, number three. ఇలా వచ్చిన తర్వాత ఇది ఉంది కదా, దీన్ని ఇలా పైకి ఇలా పైకి ఎత్తాలి. ఇలా ఎత్తి మనకి ఎంత హైట్ కావాలంటే అంతా మనం ఇలా పెంచుకోవచ్చు అనమాట. వద్దు అనుకుంటే ఈ సైజే. ఇప్పుడు ఇలా పెట్టుకొని మన ఫోన్ని మనం అడ్జస్ట్ చేసుకోవాలంటే, ఫోన్ అడ్జస్ట్ చేసుకోవాలంటే ఇక్కడ పైన ఈ రెండు ఉంటాయండి, చూడండి ఇలాంటివి ఉంటాయి. ఇవి ఓపెన్ చేసుకోవాలి. ఇలా ఓపెన్ చేసుకొని ఇలా ఇలా పెట్టుకొని ట్రైపాడ్గా ఇలా వాడుకోవచ్చు అనమాట. నెక్స్ట్ సెల్ఫీ స్టిక్గా ఎలా వాడుకోవచ్చు, ఈ మూడింటిని మూసేయాలండి. మూడింటిని మూసేసి ఇప్పుడు మనకి ఎంత ఎంత వస్తుందో అంతా తీసుకోవాలి. ఇలా తీసుకొని ఇదనమాట selfie stick. అలా రెండు విధాలుగా వస్తుంది. రెండు వందల పదమూడు రూపాయలకే వస్తుందండి. మీకు కూడా కావాలి అంటే డిస్క్రిప్షన్లో link పెట్టాను, మీరు వెళ్ళి ఆర్డర్ పెట్టేసుకోండి. ఇదండి ఈరోజు బ్లాగు. మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేశారు అంటే నేను అప్లోడ్ చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుందండి. Thank you all, bye.